సిగ్గులేని నీవు మాకే ఎక్కు గావించి ఒక సామాన్య మానవుని సత్యసంధుడని నిండు సభయందు నక్కి వక్కానించిగా వశిష్ట.
ప్రేక్షక మహాశయులకు మా స్రవంతి కళానాట్య మండలి ఈ సీను ఆడినటువంటి బుల్లి యాదవ్ గారు, గుంటూరు,
సురేష్ సురేష్ గారు
మంచి విశ్వామిత్రుడు, కాలకౌశికుడు, వీరబాహుడు, అలానే బ్రహ్మంగారి నాటకంలో మరి కక్కయ్య పాత్రధారి, అలానే ఇంకా కొన్ని నాటకాలు కూడా. హరిశ్చంద్రుని అబద్ధం ఆడించవలనటువంటి పన్నాగము పన్ని శిష్యుని తీసుకొని పోయి హరిశ్చంద్రుడి వేటకై వచ్చుతున్నాడు. విశ్వామిత్రుడు ఆ ప్రయత్నంలో హరిశ్చంద్రుడిని అప్పు కోసమై నక్షత్రం తీసుకొని వెళ్తాడు.
ధర్మము అధర్మము, న్యాయము అన్యాయము, సత్యము అసత్యము అని ప్రగల్భములు పలుకుతున్నది ఎవర్రా? వారి భ్రష్ట వశిష్ట. నీవా నీవా మాకు నీతులు చెప్పుతున్నది? నీవు హరిశ్చంద్రుని ఇంత చేరి ఎంత కమలాడి బట్ట బట్ట బతుకున్నందుకు కానీ హరిశ్చంద్రుడిపై అంతటి అభిమానము. నీ అభిమానం మాటలు పక్కన పెట్టు, అవి మా ఎదుట పలుకుటకు నీకు రవ్వంతైనను సిగ్గులేదా? అవునులే, నీకేలా సిగ్గు? సిగ్గులేని నీవు మాకే ఎక్కు గావించి ఒక సామాన్య మానవుని సత్యసంధుడని నిండు సభయందు నక్కి వక్కానించిగా వశిష్ట. ఎవరు ఎవరు మమ్ము చూసి పరిహసిస్తున్నది? వారి ఇంద్రా, నీవా? నీవు నవ్వలసిన వాడవే. మేమందరము నిన్ను ఒక పెద్దని చేసి ఆ చింతామణి పీఠమున ముచ్చినందుకు కానీక ఖండ కవరము. నీకు స్వరాధిపత్యము దొరికిన దలిసే గ్రుడ్డు వచ్చి పిల్లని ఇచ్చిన సందమున మమ్మే ఆక్షేపిస్తున్నావుగా. నీ పరువే పాటిదో మే మెరుగుంది కాదు. నీవు ఆ చింతామణి పీఠమునకు అర్హుడు కాదని మా బలమున తోచినాడు. మోటా ముల్య సక్కర పెట్టుకుని హలో లక్షణాన్ని కానని కారణముకు పోవలసిన వాడివే, కారణములకు పోవలసిన వాడివి. హరిచంద్రుడట, సత్యసంధుడట, తానెరుగుడట, ఒక్కరు బాధవాదం గతి పేర్కొని సత్యమూర్తి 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 నిన్నెచ్చట పెద్దచేసి పత్తెక్కిన మాటలాడుతూ హరి హరిమణి నిరసించినవా వశిష్ఠ, నీ తక్కన సూత్రము ఆరుంపునకను ప్రకటింపము కొత్త మీదటను. దుర్ఘటమైన కార్యక్రమం పై వేసుకున్నందుకు అనివార్యముగా దానిని నేను నిర్వర్తింపవలెను. ఇందులో నాకు జయమా పరాజయమా అని ముందుగా యోచించుదును. హరిశ్చంద్రుడు నా మాయాజాలమును పడక అబద్ధమాడకున్నను సాటి రాసపట్టి సత్యకీర్తి ప్రపంచ స్థాయిగా నిలుపుతానన్న కారణమే నాకు సంతసము. బొంకెనను ఏ ఒకవేళ బొంకినను ఆ వశిష్ఠుకున్నంత సంఘటన నాకు లేకపోదు. అయినను విశ్వామిత్రులకు నాకు అపజయం తప్ప తగుదొక్కంతటి తోడపారి సురలోకమందు కనిపించి దివ్య తపశ్శక్తిని సూచినందుకు ఏ భవ్యుండు ప్రాకృష్ణమంతటి శుద్ధుల్గతి పూచి బ్రహ్మ పదమే రాజరుచి సాధించే అట్టి తపోరాశి తలంప వాని తవ్వెవాటు జయారంభములు అటు చూసినను ఇటు చూసినను ఎటు చూసినను నాకే లేదు. ఇప్పుడే హరిశ్చంద్రన ఆస్థానం పోయి నేను నిర్వర్తింపుపోయే యజ్ఞమునకు కొంత ధనము యాచించి ఆ ధనము అతని వద్దనే ఉంచి వచ్చుదును. ఎవరు ఉన్నాడు ఉన్నాడు నా ప్రియ శిష్యుడు నక్షత్రకైకొని హరిశ్చంద్రన ఆస్థానం పోయాడు. శిష్య నక్షత్రక శిష్య నక్షత్రక శిష్య నక్షత్రక
గురోత్తమా నమస్కరించుతున్నాను
దీర్ఘాయుష్మాను నక్షత్రక. లెక్కలేని లెక్కలేని రొక్కం బడిగి లెక్కలేని రొక్కం బడిగి ఒప్పించుకొని చేతిక్కించుకునే కాక హరిశ్చంద్రుడు ఇక్కడికి వచ్చినట్లు పన్ను గడి పన్నాడా.
కాక ఓహో
ఇప్పుడు అతని మనసు ఆకర్ణింపగల శృంగార రూప రేఖ విలాసేగు మాతంగాంగను కూడా సూచించును. చూడుము, తిలకింపము, ఆనందింపము. ఓం నమః శివాయ.
భళ భళ అద్భుతం అమోహం. ఇక నీవు పోయిరమ్ము. నక్షత్రక, కిందు నీవు కూడా అప్రమత్తుండమై నాకు సహాయపడము.
గురోత్తమ గురోత్తమ, ఏదో ఒక వ్యాసంగం వలన నా చదువు మాత్రం గ్రీష్మకాలం ఆతిథ్యం వలె దినదినము దినదినము అడుగంటుతున్నా కదా. చూడు మహాత్మా, సాంగోపాంగముగా వశిష్ఠ కడ
నక్షత్రక, ఆ దుష్టన వశిష్ఠ నామము నా కడ ఉచ్చరించము.
పట్టుబట్టిన పట్టుబట్టిన
పట్టుబట్టినా నేను గట్టిగా పట్టుబట్టినా గడియలో ఒక్క గడియలో నీ కిందిలా నీవు గొరతామలకములుగా ఉంచదును.
ఆ పట్టుబట్టుడు ఎప్పటికో కదా మహాత్మా.
ఆ తొందరపడకము. హరిశ్చంద్రుడు వాయువేగంతో ఇటు దూసుకొని పోతున్నాడు. మనం పోవటం పద పద.